హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నిమ్మకాయలు ఎక్కువ కాలం ఎలా నిలువ పెట్టుకోవాలని చెప్తాను. కొన్ని కొన్నిసార్లు మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోతూ ఉంటాయి. సో ఇలా చేస్తే ఎక్కువ రోజులు నిమ్మరసం అనేది వాడచ్చు. సో ఇవి రీసెంట్గా మాకు మాకు బాగా దగ్గర అయిన వాళ్ళు ఇచ్చారనమాట, కొనలేదు. సో నేను ఏం చేశానంటే కొంచెం మా బాగా పండు మాగినవన్నీ సపరేట్ చేసి, కొంచెం బాగా ఫ్రెష్గా ఉన్నాయి సపరేట్ అట్లా చేశారనమాట ఫస్ట్ అయితే. తర్వాత ముందుగా మంచిగా ఫ్రెష్గా ఉండే కాయల్ని ఇలా కట్ చేసుకుంటున్నా. మొత్తం ఎనిమిది పీసెస్గా కట్ చేసుకుంటున్నా ఒక్కొక్క కాయని. అలానే కట్ చేసుకుంటూ అందులో మధ్య మధ్యలో ఉన్న విత్తనాల్ని రిమూవ్ చేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. సో మొత్తం కూడా ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నా. సో మనం ఫస్టే నిమ్మకాయల్ని పూర్తిగా మంచిగా కడిగి తేమ అన్నది లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఆరబెట్టిన తర్వాత ఈ కటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో మన చేతులు కానీ మనం వాడే నైఫ్ కానీ దేనికి కూడా తేమ అనేది అస్సలు ఉండకూడదు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా సీడ్స్ మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా విత్తనాలు లేకుండా చూసుకోండి. సో కట్ చేసేటప్పుడే తీసేస్తే చాలా త్వరగా ఈజీగా అయిపోతుంది. సో ఫైనల్గా ఎన్ని ఎన్ని ముక్కలు అయినాయి అనమాట నేను కట్ చేసిన తర్వాత. సో తర్వాత ఫైనల్గా నేను ఏం చేశానంటే ఈ కాయలన్నిటినీ కట్ చేసి నీట్గా పక్కన పెట్టుకున్నాను. చూసారా, సీడ్స్ అన్నీ ఇలా పక్కకు తీసేసాను చేదు రాకుండా. సో మీరు మీరు ఏదైనా ఒక మెషరింగ్ బౌల్ కానీ లేకపోతే ఏదైనా గిన్నె కానీ ఏదైనా కప్ కానీ తీసుకొని, నేనైతే ఈ బౌల్ తీసుకున్నా. దీంతో కొలుచుకుంటే మూడు గిన్నెలు అయినాయి, అంటే మూడు బౌల్స్ అయినాయి అనమాట నేను తీసుకున్న గిన్నెతో. సో ఇంకా దాని ప్రకారము అదే గిన్నెతో నేను మూడు భాగాల కంటే కొంచెం తక్కువ, అంటే సగం కంటే కొద్దిగా ఎక్కువ ఉప్పు తీసుకుంటాను అనమాట, సాల్ట్. చూసారు కదా, మీరు ఈ ప్లేస్లో కల్లుప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే సాల్ట్ తీసుకున్నా. ఫైనల్గా ఏం చేస్తున్నానంటే నిమ్మకాయలు ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఉప్పు ఎంత తీసుకుంటున్నామో అంతే కారం తీసుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ మనము పసుపు ఉప్పు కలిపిన నిమ్మకాయలు వేసుకొని అంతే ఉప్పు ఎంత తీసుకున్నామో అంతే అంతే కారం తీసుకుంటూ ఫస్ట్ నిమ్మకాయలు వేసుకుంటూ పైన కారం వేసుకుంటూ అట్లా మొత్తం కలుపుకుంటూ వస్తానమాట మొత్తం నిమ్మకాయలు అన్నిటినీ కూడా.
స్లోగా చేసుకుంటూ రావాలి మొత్తం కూడా. అన్నీ ఇట్లా మొత్తము అన్నీ మొత్తం ప్లేట్లు మొత్తం ఈ బా స్టోరేజ్ కంటైనర్లో వేసిన తర్వాత అదే ఒక గ్లాస్ జార్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ ఏదైనా సరే వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకోండి, లేకపోతే కుదుపుకోండి మంచిగా ఇట్లా నేను చూపిస్తున్న విధంగా, లేకపోతే ఏదైనా గరిటె వాడి కలుపుకోవటమే. ఇప్పుడైతే దీన్ని ఇట్లనే పక్కన గట్టిగా ఒత్తేసి పక్కన పెడదాం ఫోర్ డేస్ వరకు. ఆ తర్వాత మనం పచ్చడిగా తినాలి అనుకుంటే మనం పచ్చడిలా దీన్ని ఆవుపిండి మెంతిపిండి వేసి తాలి పోపు పెట్టేసుకొని పచ్చడిలా తినచ్చు, లేదా ఇలా ఒక్కొక్క ముక్క తీసేసుకొని పెరుగన్నంలో కానీ పప్పన్నంలో కానీ తినచ్చు. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే, నేను కొంచెం బాగా పండిన నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇలా తీసుకున్నాను. వీటిని అయితే వీటిని కూడా ఆల్రెడీ కడిగి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఒక గిన్నె తీసుకొని దాని మీద టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను. ఎందుకంటే మనం నిమ్మరసం పిండేటప్పుడు ఇత్తనాలు డైరెక్ట్గా అందులో పడిపోతే కింద పడకుండా ఉంటుంది అనేసి ముందుగా నిమ్మకాయలన్నిటి ఇట్లా సగంగా కట్ చేసి పెట్టుకున్నాం మొత్తం నిమ్మకాయల్ని. సో చా మంచిగా పెద్ద పెద్ద సైజు నిమ్మకాయలు వచ్చాయన్నమాట. సో ఇట్లా జ్యూస్ తీసేదాంతో నిమ్మకాయలు ఒత్తేదాంతో ప్రెషర్తో పెట్టి ఇట్లా టీ స్ట్రైనర్ మీద ఒత్తేసామనుకోండి, ఒకవేళ విత్తనాలు పడ్డా కూడా లోపల నిమ్మరసంలో పడకుండా ఆ టీ స్ట్రైనర్లో పడిపోతుంది అన్నట్లు ఆలోచించి ఇట్లా చేస్తున్నాను అనమాట. సో ఒక్కొక్కటి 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 మొత్తము నిమ్మకాయలతో ఇట్లనే మొత్తం చేసేసుకుంటున్నాను. సో మొత్తం చూసి ఇట్లా తీసేసుకున్న తర్వాత సో మొత్తం పిండి వేయటం అయిపోయిన తర్వాత ఇట్లా మనం ఆల్రెడీ ఉంది కదా టీ స్టైనరు, దాంట్లో ఉన్న జ్యూస్ కూడా మంచిగా ఫిల్టర్ ఇట్లా చేసుకోవాలి. సో ఫైనల్గా చూసారా ఇన్ని నిమ్మకాయలు కట్ చేసాము, సీడ్స్ అన్నీ ఇట్లా సపరేట్ చేసాము మొత్తం టేబుల్ అంతా. సో పిల్లలు అవన్నీ సపరేట్ చేస్తే వాటితో ఆడుకుంటున్నారు. ఈ లోపు ఇంకా నేను ఒక గ్లాస్ బౌల్ ఉంది మా ఇంట్లో, ఆల్రెడీ కాఫీ తీసుకుంటే వచ్చిందనమాట. సో అది ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఆ కంటైనర్లో ఒక స్పూన్ నిండా సాల్ట్ యాడ్ చేస్తున్నా. సాల్ట్ అంటే ఇంకా ఎక్కువ రోజులు నిలబడడానికి, అది చెడిపోకుండా ఉండటానికి హెల్ప్ చేస్తుంది. అందుకని చెప్పి ఇంకా నిమ్మరసం అంతా దాంట్లోకి మార్చేసి నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. డీప్ ఫ్రీజ్ చేయని అవసరం లేదు, అసలు త్రీ మంత్స్ వరకు ఏమీ కాదనమాట. ఫ్రెష్గా నిమ్మరసం పిండితే ఎట్లుంటుందో అట్లే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇలా నేను నిమ్మకాయలు ఎక్కువ ఉన్నప్పుడు జ్యూస్ని ఇలా సపరేట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో మనకి లెమన్ జ్యూస్ తా అంటే నిమ్మకాయ జ్యూస్ దేని దేనికైతే వాడతామో వాటన్నిటికీ ఇన్స్టెంట్గా మనం ఇంకా నిమ్మకాయలు పిండకుండా వెతుక్కోకుండా నిమ్మకాయలు ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లోంచి తీసేసుకొని ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో ఈ టిప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు ప్లీజ్.